సో మన పక్క రాష్ట్రమైనటువంటి ఏపీలో ఒక వింత ఘటన జరిగింది. కొంత దురదృష్టకర ఘటనే. చిన్నారిని కొరికి చంపిన పందికొక్కులట. పందికొక్కులు ఒక చిన్నారిని కొరికి చంపేసినాయట. ఏపీలోని పల్నాడు జిల్లాలో విషాద ఘటన. ఓ చిన్నారిని ఇంట్లో పందికొక్కులు కొరికి చంపాయి. ఈ విషాద ఘటన ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా నూజెండ్ల మండలం రవ్వారం గ్రామంలో జరిగింది. గురవయ్య దుర్గమ్మ దంపతులకు 4 నెలల బాలుడు ఉన్నాడు. కాగా ఇవాళ ఉదయం నిద్రిస్తున్న బాబుని ఉయ్యాల్లో వేసి తల్లి దుర్గమ్మ టిఫిన్ కోసం బయటకు వెళ్ళింది. తిరిగి వచ్చి చూసేసరికి బాబును పందికొక్కులు కొరికాయి. దీంతో బాలుడి కాలు, ముఖంపై తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే ఆసుపత్రికి తరలించేందుకు యత్నించగా అప్పటికే బాలుడు మృతి చెందాడు. ఎంత దారుణం పందికొక్కులు. సో కండ్ల ముందట ఉన్నటువంటి 4 నెలల బాలుడు కుమారుని పందికొక్కులు కొరికి చంపితే ఆ తల్లి ఆవేదన మనం ఎంత చెప్పుకున్నా తక్కువనే. సో మొత్తంగా చిన్నారిని కొరికి చంపేయట పందికొక్కులు. సో మన పక్క రాష్ట్రమైనటువంటి ఏపీలో ఒక వింత ఘటన జరిగింది. కొంత దురదృష్టకర ఘటనే. చిన్నారిని కొరికి చంపిన పందికొక్కులట. పందికొక్కులు ఒక చిన్నారిని కొరికి చంపేసినాయట. ఏపీలోని పల్నాడు జిల్లాలో విషాద ఘటన. ఓ చిన్నారిని ఇంట్లో పందికొక్కులు కొరికి చంపాయి. ఈ విషాద ఘటన ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా నూజెండ్ల మండలం రవ్వారం గ్రామంలో జరిగింది. గురవయ్య దుర్గమ్మ దంపతులకు 4 నెలల బాలుడు ఉన్నాడు. కాగా ఇవాళ ఉదయం నిద్రిస్తున్న బాబుని ఉయ్యాల్లో వేసి తల్లి దుర్గమ్మ టిఫిన్ కోసం బయటకు వెళ్ళింది. తిరిగి వచ్చి చూసేసరికి బాబును పందికొక్కులు కొరికాయి. దీంతో బాలుడి కాలు, ముఖంపై తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే ఆసుపత్రికి తరలించేందుకు యత్నించగా అప్పటికే బాలుడు మృతి చెందాడు. ఎంత దారుణం పందికొక్కులు. సో కండ్ల ముందట ఉన్నటువంటి 4 నెలల బాలుడు కుమారుని పందికొక్కులు కొరికి చంపితే ఆ తల్లి ఆవేదన మనం ఎంత చెప్పుకున్నా తక్కువనే. సో మొత్తంగా చిన్నారిని కొరికి చంపేయట పందికొక్కులు.